తమ్ముళ్ళు అంతమందికి ఎంత అయితే అంత డబ్బులు కడతానని గత రెండు సంవత్సరాల నుంచి ఈ పాలసీకి ఆయనే అండదండగా వెన్నుదన్నుగా ఉండి కడతా ఉన్నారు సార్. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తమ చేతుల మీదుగా
టీమ్ టీమ్ సభ్యులు మా మా గ్రూప్గా ఒకటి తీస్తే ఇంకా వెళ్తాం.
అందరూ వస్తే వెనక్కి వస్తారు.
వెనక్కి దానా
అనేది ప్రతి వ్యక్తికి అవసరం, ప్రతి కుటుంబానికి కూడా అవసరం. అందులో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కంటే హర్రీ వరీ కర్రీ అని అంటారు. ఎప్పుడు కూడా పరిగిస్తూనే ఉంటారు, ఏ వేళకి తింటారో కూడా తెలియదు. ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది వారికి. ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది కూడా అవసరం. అది ఆ ఇన్సూరెన్స్ ఆదిత్య బిర్లా కంపెనీ వారు ఏదో నలభై ఐదు మందికి దాదాపు ఎస్సి ఎస్టీ జర్నలిస్ట్ వారందరికీ కూడా ప్రీమియం కట్టేదాని కొరకు ఒక డోనర్ కావాలి. అందుకు సోదరులు కంది రవిశంకర్ గారు ముందుకు వచ్చారంటే వారిని ప్రత్యేకంగా అందరం మళ్ళీ మనం అభినందించవలసింది. ఒక మంచి కార్యక్రమాన్ని సోదరుడు రవిశంకర్ గారు చేసినందుకు ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, సమయం అభావం ఉన్నందువల్ల ఎక్కువసేపు మీతో కూడా ఉండలేకపోయినందుకు మన్నించండి అని కోరుకుంటూ, మీకు భద్రత అనేది కల్పించాలని ధర్మం అనేది వ్యక్తులతో ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ఎప్పుడు ఏ విషయం ఉన్నా కూడా మాగుంట కుటుంబం మీ వెంటే ఉంటుంది అనేది మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
రిటైర్డ్ సీనియర్గా కోరుతున్నాను. ప్లీజ్ రండి. డాక్టర్ జాలాది మణిబాబు గారిని ఈ పాలసీ కట్టించాము సార్ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం నలభై ఐదు మందికి కట్టించాము సార్. ఈ పాలసీ ఏదన్నా జరగ.
అందరికీ నమస్తే అండి. ఎస్సి ఎస్టీ జర్నలిస్ట్ వెల్ఫేర్ association కోసం, అందులో ఉన్న మెంబర్స్ కోసం ఆ, అసోసియేషన్ చాలా రోజులుగా చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. అందుకని అసోసియేషన్ మెంబర్స్ని అండ్ లీడర్స్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ, కంది రవిశంకర్ గారు దానికి కావాల్సిన ఈ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కావాల్సిన ప్రీమియం లాస్ట్ ఇయర్ కూడా ఆయన కట్టారు. ఈ సంవత్సరం కూడా ఆయనే ప్రీమియం పే చేశారు. అందుకని ఆయనకి thanks చెప్తున్నాము. అండ్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు.
ఈ బలమైన కూటమి కింద మీరందరూ కలిసి నడుస్తున్నారు. ఈ కూటమి అనేది చాలా ఎక్కువైన ఘనతగా మంచి మెజార్టీతో గెలిచింది కాబట్టి అన్ని రకాలుగా వచ్చారు కాబట్టి నెక్స్ట్ దామచర్ల జనార్దన్ గారు సారు ఎంతోమంది మీ అందరికీ ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరిని అందరినీ గమనిస్తూ అందరికీ కావాల్సిన పనులు ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారండి. ఆయనతో మేము నేను ఇరవై ఆరో తారీఖున జనసేనలో జాయిన్ అయ్యానండి. నేను జాయిన్ అయిన తర్వాత సార్ని కలిసి సార్ని తీసుకొని సార్ బ్లెస్సింగ్ తీసుకొని సార్తోనే కంటిన్యూగా నడవాలని చెప్పి ఈ కూటమిని అందరూ గౌరవించి ఈ కూటమి ప్రకారం నడవాలని చెప్పి మా ఆల్రెడీ పైనుంచి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే మా రియాజ్ గారు ఉన్నారండి, ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గారు. ఆయన మేము కలిసి సార్తో కలిసి నడవాలని చెప్పి పది మందికి మంచి పనులు చేయాలని చెప్పి సార్ నోటీస్కి తీసుకెళ్లాలని చెప్పి సార్తో కలిసి నడిచి బాగుండాలని చెప్పి నెక్స్ట్ ఈ జర్నలిస్టులు కూడా మీ అందరూ కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీస్ బాగుండటం కోసం ఈ ఒక యూనియన్గా ఏర్పడి మనం చేసుకున్నందుకు నాకు జర్నలిజం అంటే జర్నలిస్ట్ అంటే చాలా గౌరవం అండి, అపారమైన గౌరవం. నా కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటాను నేను. ఈ అందరినీ మీ అందరూ కలిసి మలిసి ఉండటం ఇంకా బలం అండి. ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మీ అందరికీ ఇన్సూరెన్స్ చేస్తానికి నేను కంటిన్యూగా చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నానండి. మీరు ఎవ్రీ ఇయర్ మీ ఉన్న మీ కూటమిలో పెరిగిన ఎంతమంది సభ్యులు పెరిగినా సరే నేను అందరికీ మీకు ఇస్తానండి. లాస్ట్ ఇయర్ చెప్పినట్లే ఇప్పుడు కూడా మీతో కలిసే నడుస్తానండి. Thank you very much. Sir.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏం జరుగుద్దో తెలియదు. ఇంట్లో నుంచి వచ్చిన తర్వాత ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా ప్రజలకు తెలియపరచడానికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పోయినసారి కూడా మన కుప్పంలో ఒక అతను కూడా చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన మార్కాపురం శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, కంది రవిశంకర్ గారు, అదేవిధంగా భద్రూరు ఆంజనేయులు గారు, విజయ విజేష్ గారు, నాగేశ్వరరావు గారు, సురేష్ గారు, నరేష్ గారు, మణిబాబు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మన రవిశంకర్ గారు పాలసీ అందరికి కూడా, ఎవరైతే కెమెరామ్యాన్లు ఎస్సీ ఎస్టీ ఎంతో పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా మెయిన్ కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, చిన్నది ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా మళ్ళీ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఓ పది లక్షల రూపాయల పాలసీ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి అందరి తరపున రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మీరు ప్రజల కోసం కష్టపడుతున్నారు, మీకు అన్నీ చేయాల్సిన బాధ్యతలు కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, మాకందరికి కూడా ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్తో పాటు మీకు కావాల్సిన హౌస్ సైట్స్ ఉన్నాయా, సొంత ఇల్లు ఉందా, లేదంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, చదువు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చదువుకునేటప్పుడు ఆ ఫీజులు కూడా మీరు ఏదైనా కూడా చెప్పండి. తప్పకుండా మేము అందరం ఉన్నాం, అందరం కూడా సహాయపడతాం. పిల్లల్ని చదివించుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, సొంత ఇల్లు మీకు ఉండేటట్టుగా తొందరలోనే జర్నలిస్టులు అందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాన్ని కూడా రెడీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ అధికారులంతా కూడా వచ్చేది లేట్ అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మొన్నే ఆర్డీఓ గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు, ఇంకా ఎంఆర్ఓ రావాల్సింది ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అనేది జర్నలిస్ట్ కాలనీగా ఒకటి ఏర్పాటు చేసి అందరికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైనా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలిచినందుకు, ఇంకా ఎవరికన్నా చేయాలన్నా కూడా అందరూ కూడా మా సహకారాలు ఎప్పుడు ఉంటాయి. మీరు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.